పిల్లల్లో ఆస్తమా అంటే ఉబ్బసము. ఉబ్బసం అనేది ఎప్పుడు అంటామంటే, ఇంకా ఒక ఫైవ్ ఇయర్స్ దాటిన పిల్లలు కూడా దగ్గు వచ్చి, ఆయాసం వచ్చి, పిల్లి కూతుల్లో లాగా అట్లా వచ్చి, రిపీటెడ్ గా ఈ విధంగా దగ్గు ఆయాసం వస్తున్న తర్వాత, ఫ్యామిలీలో ఆస్మా ఉబ్బసము ఉన్న, ఇలా సిమ్టమ్స్ ప్రజెంట్ అయినప్పుడు దాన్ని అది ఉబ్బసం అయిండొచ్చు. సో ఇలా ఉ- ఉబ్బసం ఉన్నప్పుడు వాళ్ళకి మెయిన్ ట్రీట్మెంట్ ఏంటంటే ఇన్హేలర్స్ ఇవ్వటము. అంటే మరీ సివియర్ గా ఉంటే తప్పితే నెబులైజేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు, ఇన్హేలర్స్ సరిపోతుంది. ఇన్హేలర్స్ బాగా ఎక్కువ ఉన్నప్పుడు ప్రతి నాలుగు గంటలకు ఒకసారి ఇన్హేలర్స్ ఇస్తాం అనమాట. ఒక ఫోర్ టు సిక్స్ పఫ్స్ ఒక త్రీ టు ఫైవ్ డేస్ ఈ ఆయాసం తగ్గే వరకు ఇస్తాము. కొంతమంది పిల్లల్లో కొంచెం సివియర్ గా ఉన్నప్పుడు స్టెరాయిడ్స్ వాడాల్సిన అవసరం ఉంటుంది. దాని తర్వాత ఆ, కూడా ఆస్మాకి ఎక్కువ సార్లు ఆస్మా అటాక్స్ వస్తా ఉంటే కనుక రెగ్యులర్ గా ఒక స్టెరాయిడ్ ఇన్హేలర్ అనేది కొన్నాళ్ళ పాటు వాడాల్సి వస్తుంది. వేరేది బ్రాంకోడైలేటర్ అంటారు. ఆ ఇన్హేలర్ మాత్రం ఆయాసం వచ్చినప్పుడు ఒక త్రీ టు ఫైవ్ డేస్ పెట్టుకుంటే సరిపోతుంది.